దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము 77వ అధ్యాయము 11వ వచనం నుంచి 15 వరకు చదువుకుందాం. యెహోవా చేసిన కార్యములను, పూర్వము జరిగిన నీ ఆశ్చర్య కార్యములను నేను మనసునకు తెచ్చుకొందును. నీ కార్యమంతయు నేను ధ్యానించుకొందును, నీ క్రియలను నేను ధ్యానించుకొందును. దేవా, నీ మార్గము పరిశుద్ధమైనది. దేవుని వంటి మహాదేవుడు ఎక్కడున్నాడు? ఆశ్చర్యక్రియలు జరిగించు దేవుడవు నీవే. జనములలో నీ శక్తిని నీవు ప్రత్యక్షపరచుకొను ఉన్నావు. నీ బాహు బలము వలన యాకోబు యోసేపుల సంతతి వారగు నీ ప్రజలను నీవు విమోచించి ఉన్నావు. దేవునికి స్తోత్రం. మరి ఇక్కడ మనం చూస్తున్నప్పుడు ఈ కీర్తన ఆసాపు రాస్తూ దేవుని యొక్క కార్యాలు ఏమై ఉన్నవి, ఆయన చేసిన ఆశ్చర్య కార్యాలు వీటి విషయంలో రాస్తున్నాడు. దేవుని యొక్క మంచితనాన్ని, దేవుని యొక్క గొప్పతనాన్ని తెలియపరుస్తున్నాడు. నిజమే, మరి నీ జీవితంలో దేవుని నమ్ముకున్న నీ ఆత్మీయ జీవితంలో ఒక్కసారి ఈ వాక్యాన్ని గుర్తు తెచ్చుకోమని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. 11వ వచనం, యెహోవా చేసిన కార్యములను, పూర్వము జరిగించిన నీ ఆశ్చర్య కార్యములను నేను మనసునకు తెచ్చుకొందును. మొదటిది దేవుడు చేసిన ఆ కార్యాలు మొదటిది. రెండవది ఏం చెప్తున్నాడు? పూర్వము జరిగించిన నీ ఆశ్చర్య కార్యములను నేను మనసును తెచ్చుకుంటున్నాడు. రెండు అంటున్నాడు, దేవుడు చేసిన కార్యాలు, తర్వాత పూర్వము చేసిన కార్యాలు మనసునకు తెచ్చుకుంటున్నంటున్నాడు. ఎందుకు పూర్వము జరిగించిన కార్యాలు తన మనసునకు తెచ్చుకుంటున్నాడంటే, తనకు శ్రమలు, బాధలు, కష్టాలు, నిందలు, వేదనలు వచ్చాయి. అంటే ఈ వచ్చినప్పుడు తన మనసు కృంగిపోకుండా, తన మనసు అధైర్యపడకుండా, తన మనసు దిగులు పడకుండా, భయపడకుండా, జడియకుండా ఉండడానికి ఆయన సన్నిధానంలో కూర్చొని ఏం చేస్తున్నాడంటే, ప్రభువా, నీవు చేసిన కార్యాలు బట్టి వందనాలని చెప్తున్నాడు. తండ్రి, నేను ఇప్పుడు ఈ శ్రమలు, బాధలు, కష్టాలు చూడట్లేదు, కానీ నీవు పూర్వము జరిగించిన క్రియలు నేను మనసునకు తెచ్చుకుంటున్నానయ్యా అని ఏం చేస్తుందంటే తన భయాన్ని, తన శరీరాన్ని జయించే కృప దేవుని ఇవ్వమని వేడుకుంటున్నాడు. నిజమే, మరి ఇప్పుడు నీ జీవితంలో శ్రమలే ఉండొచ్చు, బాధలే ఉండొచ్చు, కష్టాలే ఉండొచ్చు, అప్పులే ఉండొచ్చు, రోగాలే ఉండొచ్చు. కానీ వీటిని చూడకు. వీటిని చూస్తే నీ విశ్వాసాన్ని కోల్పోతావు, ధైర్యాన్ని కోల్పోతావు, ప్రార్థన చేయలేవు, వాక్యము చదవలేవు, దేవుని మీద ఆధారపడలేవు. ఎందుకంటే కృంగిపోతావు, బలహీనుడిగా బలహీనరాలు అవుతావు. గత పూర్వం చేసిన కార్యాలు మనసును తెచ్చుకుంటే నీ మనసును ధైర్యపరుచుకుంటావు. దేవానికి వందనాలు, పూర్వం జరిగించిన కార్యాలు బట్టి మీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను చెప్పి నీవు ప్రార్థన చేస్తే ఈ ముందున్న శ్రమలు, ఈ ముందున్న బాధలు, కష్టాలు ఏమవుతాయంటే వాటిని జయించే కృప దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. దేవుని కృప నీతో ఉన్నదని నీవు సాక్ష్యమిస్తావు. కాబట్టి ఇది మొదటిది. రెండవది 12వ వచనం అంటున్నాడు, నీ కార్యమంతయు నేను ధ్యానించుకొందును, నీ క్రియలను నేను ధ్యానించుకొందును. అంటే ఇప్పుడు మనసులకు తెచ్చుకోవడం అంటే ఏంది అంటే ఇప్పుడు ఆయన చెప్తున్నాడు, కూర్చున్నాడు, నీ కార్యమంతయు అంటే నీవు చేసిన కార్యమంతయు నేను ధ్యానించుకుందాను అంటున్నాడు. నీ క్రియలు నేను ధ్యానించుకుంటాను అంటున్నాడు. అంటే దేవుడు చేసే కార్యము, తర్వాత దేవుడు చేసే క్రియలు ఇప్పుడు ఏం చేస్తుందంటే నేను ధ్యానించుకుంటానయ్యా అని చెప్తా ఉన్నాడు. నిజమే, మరి ఇలాంటి భక్తి కలిగిన జీవితము, ఇలాంటి తీర్మానం కలిగిన జీవితము, ఇలాంటి పట్టుదల కలిగిన జీవితము నీలో ఉన్నదా అని దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు, నాతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. ఇలాంటి ఆలోచన కలిగి మనం ఎప్పుడైతే ఉంటామో నీ శ్రమలన్నీ జయిస్తావు, అవి నీ పాదాల కింద ఉంటాయి. <clears throat> ఎందుకో తెలుసా? యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పాడు, యోహాను సువార్త 16వ అధ్యాయము 33వ వచనము ఈ రీతిగా వ్రాయబడింది, లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకాన్ని జయించి ఉన్నానని యేసు ప్రభువారు చెప్పాడు. నిజమే, తను నమ్మిన శిష్యులతో మాట్లాడుతున్నాడు. మీకు లోకంలో శ్రమలు వస్తాయి, బాధలు వస్తాయి, కష్టాలు వస్తాయి, నిందలు వస్తాయి, ఏమో ఏమో రావచ్చు, కానీ మీరు భయపడద్దు, మీరు కృంగిపోవద్దు. ఎందుకో తెలుసా? మీకంటే ముందు నాకు శ్రమలు వచ్చాయి, మీకంటే ముందు నేను శ్రమపడ్డాను, మీకంటే ముందు నేను గాయపరచబడ్డాను, కాబట్టి నేను జయించాను. కాబట్టి మీరు ధైర్యము తెచ్చుకోమని యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్నాడు. దేవుని బిడ్డ, దేవుని నమ్ముకున్న నీవు నీ ఆత్మీయ జీవితంలో ఎక్కడ కూడా కుడి ఎడమకు తొలగకూడదు.
లోకం వైపు చూడకూడదు, మనుషుల వైపు చూడకూడదు, నీ బాధలు కష్టాల వైపు చూడకూడదు. ఎందుకో తెలుసా? దేవుడు నీ జీవితంలో ఎన్నో మేలులు చేశాడు, ఎన్నో కార్యాలు చేశాడు. నీవు ఏం చేయాలంటే ఆయన వైపు చూడగలగాలి. అప్పుడు మునుపటి చేసిన కంటే ఎక్కువగా అధికమైన మేలులు మీకు కలగజేస్తానని దేవుని యొక్క వాక్యము రాయబడింది. మరి మనం చూస్తున్నప్పుడు యెహెజ్కేలు గ్రంథంలో ఆ మాట చెప్తా ఉంటాడు. యెహెజ్కేలు గ్రంథంలో ఆ మాట చెప్తా ఉంటాడు. అంటే ఏం చెప్తాడు? మునుపటి కంటే అధికమైన మేలులు మీకు కలగజేసేదను అంటాడు. అంటే ఏంది? పూర్వము చేసిన దానికంటే ఇప్పుడు నీవు నా మీద ఆధారపడ్డావు, నా వైపు చూసావు కాబట్టి వాటికంటే అధికముగా నీ జీవితంలో నేను చేయగలను. నమ్ముతున్నావా? విశ్వసిస్తున్నావా? ఏక మనసు కలిగి ఏక హృదయం కలిగి ఉన్నావా? నా వైపు చూస్తున్నావా అని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఎప్పుడైతే నువ్వు ఆయన వైపు చూస్తావో అధికమైన మేలులు నీ జీవితంలో పొందుకుంటావు. ప్రార్థన. కన్న తండ్రి, మీకు కృతజ్ఞతలు, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ నామానికి నిరంతరం మహిమ కలుగును గాకని అడుగుచున్నాం. నీవు మాట్లాడిన ప్రతి మాటను బట్టి మిమ్మలను ఘనపరుస్తున్నాం, మిమ్మలను హెచ్చిస్తున్నాం, మిమ్మలను మహిమపరుస్తున్నాం. తండ్రి, నీకు వందనాలు. భక్తుడు ఆసాపు జీవితంలో నాయనా ప్రభా, పూర్వం చేసిన వాటిని నా మనసునకు తెచ్చుకుందునని తన మనసును ధైర్యపరుచుకున్నాడు. అందుకే నీకు వందనాలు చెల్లిస్తున్నాం. మీరు వాగ్దానం ఇచ్చావు తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయ్యా ప్రభా, మీకు స్తోత్రాలనైనా మునుపటి కంటే అధికమైన మేలులు మీకు కలగజేస్తానని వాగ్దానం చేశావు. విన్నవారి జీవితంలో మీరు అనుగ్రహించండి. ఇంకా వినబోతున్న జీవితంలో అనుగ్రహించుమని యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు దీవించునుగాక. ఆమెన్.